Hello, welcome back to kashwinis Home. ఈరోజు వీడియోలో బ్రెడ్ అండ్ సూజీని యూజ్ చేసి చాలా సింపుల్గా స్వీట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. Sweet తినాలి అనిపించేటప్పుడు చాలా తక్కువ టైంలో ఈ స్వీట్ని చేసుకోవచ్చు. ఇంట్లో వాళ్ళందరూ చాలా ఇష్టంగా తింటారు. సో ఇంకా లేట్ చేయకుండా ఈ డెలిషియస్ స్వీట్ని తయారీ విధానాన్ని చూసేద్దాం. ముందు ఒక బౌల్ తీసుకొని ఒక 3 బ్రెడ్ పీసెస్ని వేసుకోండి. ఇందులోనే హాఫ్ కప్ గోధుమ రవ్వని వేసుకోండి. గోధుమ రవ్వ వేసుకున్న తర్వాత వేడిగా ఉన్న వాటర్ని 1 కప్ వరకు వేసుకోండి. వాటర్ అనేవి వేడిగా ఉన్నప్పుడే వేసుకోండి. ఇలా హాట్ వాటర్ వేయడం వల్ల స్వీట్ అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది. ఇప్పుడు వీటిని ఈవెన్గా మిక్స్ చేసుకుందాం. ఈ స్వీట్ అనేది మనం చాలా ఈజీగా చేసుకోవచ్చు అండ్ తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసుకోవచ్చండి. ఇలా ఈవెన్గా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోనే అరకప్పు వరకు షుగర్ని వేసుకోండి. మీరు షుగర్ పౌడర్ వేసినట్టయితే ముప్పావు కప్పు వరకు షుగర్ పౌడర్ని వేసుకోండి. ఆ తర్వాత ఒక పావు కప్పు వరకు వాటర్ని వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి వీటి మొత్తాన్ని మిక్స్ చేసుకోండి. అలానే ఒక పావు టీ స్పూన్ ఇలాచీ పొడిని వేసుకోండి. ఆ వీడియో క్లిప్ మిస్ అయింది. ఇలాచీ పొడి వేయడం వల్ల స్వీట్ ఫ్లేవర్ బాగుంటుంది. చివరిగా హాఫ్ టీ స్పూన్ బేకింగ్ పౌడర్ని వేసుకోండి. బేకింగ్ పౌడర్ మీ దగ్గర లేకపోతే వంట సోడా ఉంటుంది కదా, వంట సోడాని వేసుకోవచ్చు. అది లేకపోతే ఈనో పౌడర్ని ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకోండి. ఇలా పౌడర్ వేయడం వల్ల స్వీట్ అనేది పొంగుతూ వస్తుంది. ఈ విధంగా ఈవెన్గా మిక్స్ చేసుకోండి. కన్సిస్టెన్సీ అనేది మనకి ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ని పెట్టుకొని ఆయిల్ని వేసుకొని హీట్ చేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని వీడియో క్లిప్లో చూపించే విధంగా ఒక గరిటెను తీసుకొని ఈ విధంగా స్వీట్ని వేసుకోండి. ఇలా ఒక గరిటెడు వేస్తే సరిపోతుంది. ఫ్లేమ్ అనేది లోలో మాత్రమే ఉండాలి, లేదంటే లోపల కుక్ అవ్వకుండా బయట మాత్రమే కలర్ చేంజ్ అయిపోతుంది అండ్ అడుగు కూడా మాడిపోతుంది. కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని వేయించుకోండి. ఈ విధంగా కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత మరోవైపు టర్న్ చేసుకుని వేయించుకోండి. ఇలా ఈవెన్గా రెండు వైపులు వేయించుకోండి. ఈ విధంగా వేగిన తర్వాత వీటిని సైడ్న తీసుకుంటే అంతేనండి, మనకి ఎంతో tasty and simple bread sweet అనేది రెడీ అయిపోయింది. ఇలానే రిమైనింగ్ కూడా వేసుకోండి. వేసేటప్పుడు ఒకటి మాత్రమే కడాయిలో వేసుకోండి. 2-3 వేసామంటే దగ్గర అయిపోయి ముద్దయిపోతాయి. వెడల్పాటి కళాయి అయితే ఒక 3-4 వేసుకున్న ప్రాబ్లం ఉండదు. నేను తీసుకునే కడాయిలో ఒకటి మాత్రమే పడుతుంది కాబట్టి ఒక్కొక్కటి నేను వేసుకున్నాను. ఈ విధంగా అన్నీ వేసుకున్న తర్వాత ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుంటే అంతేనండి, ఎంత tasty tasty bread sweet అనేది రెడీ అయిపోయింది. సో మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇంకా మీకు ఏవైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను.
మరిన్ని tasty అండ్ simple రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.